ॐ नमः ओम्नम शिवाय ॐ नमो नारायणाय कर्म नरदृष्टिनिवारणकालभैरवाय नारा नमो नमः ॐ गुरु तु सम्प्राप्ते गुरुपूजाञ्च कारयेत् गुरुध्यानं प्रवक्ष्यामि विद्या उद्योग विदेशीयान రాజసన్మానోత్సవ గజ సన్మానోత్సవ వివాహ తదనంతర పుత్ర పుత్రిక సంతాన సంబంధిత అరిష్ట దోషపీడోప ఉపశాంతయే హరి ఓ మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భగోద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు పుష్కర స్నానం చేసేటువంటి ఆధ్యాత్మిక భగవద్ బంధువులకి అంటే ఒకసారి మనకు పుష్కరాలు వస్తూ ఉంటాయి కుంభమేళ మహా మహాకుంభమేళలో స్నానం చేసే వారందరికీ మరొక్కసారి చిన్న వినపం ఏమిటయ్యనగా వృషభ రాశిలో నుంచి దేవగురు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశం జరుగుతుంది కనుక మనకు సరస్వతి మాత అంటే సరస్వతి నది పుష్కర మహోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి కనుక మనకు తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం దగ్గర మనకు అంతర్వాహీగా సరస్వతి నది పుష్కర మహోత్సవ కార్యక్రమాలు గవర్నమెంట్ వారు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరుగుతుంది కనుక మనమందరము కూడా మే నెల పదహైదవ తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు వరకు మన వీలును బట్టి వెళ్ళి పుష్కర స్థానాన్ని ఆచరింపజేసుకొని ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు పుష్కరుడి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ అందరిపైనను ద్వాదశ రాసులపైనను ఈ భూమండలం మీద ఉండబడినటువంటి అనేక జంతువుల పైనను పక్షులపైనను ప్రకృతి పైనను దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అందరినీ చల్లగా ఆశీర్వదించమని కోరుకుంటూ మనము స్వామివారిని వేడుకుందాం ద్వాదశ రాసుల్లో గ్రహ గమనాలు ఓసారి వీక్షింపజేద్దాం పదహైదు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని మరొక్కసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో బుధ భగవానుడు స్థితి వృషభ రాశిలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంచార స్థితి పన్నెండు సంవత్సరముల తర్వాత మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి కర్కాటక రాశిలో కుజభగవానుడు నీచభంగ రాజయోగ సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మీనరాశిలో శుక్రభగవానుడు శని భగవానుడు రాహు భగవానుడు సంచార స్థితితో ప్రారంభంలో ఇలా ఉన్నాయి పంతొమ్మిదవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి రాహుభగవానుడు కుంభరాశిలోకి కేతు భగవానుడు సింహరాశిలో సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలను మనం ఒకసారి వీక్షింపచేశాం కన్యరాశి వారికి దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు పొంది అద్భుతమైన విజయం ఎలా పొందాలి కొత్త ఉద్యోగాలు వ్యాపారాలు ఎలా ఆకర్షించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు హస్తానక్షత్రంలోని నాలుగు పాదాలు నక్షత్రం రెండు పాదాలు కలిపితే కన్యరాశి రాశాధిపతి బుధ భగవానుడు రాశిలోని కేతు సంచార స్థితి చురార్థంలో ఉండడం వల్ల మీ జ్ఞానము ఆలోచన వ్యవహారాలలో మంచి భక్తిని మోక్ష మార్గా మార్గాన్ని ఆనందాన్ని ఇచ్చేటువంటి ఆలోచనలు మీ సొంతం కాబోతున్నాయి అలాగనే సప్తమంలో త్రిగ్రహ సంచార స్థితి ఉండడం వలన నూతనమైన వాహనాలు గృహాలు వస్త్రాలు బంగారాభరణాలు షేర్లు క్రయ విక్రయలు తొందరపాటు నిర్ణయం లేనంత వరకు విజయం కన్యరాశి వారి సొంతమవుతుంది అలాగనే అష్టమంలో బుధ భగవానుడు ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు చిన్న విషయాలకు పొంగిపోవద్దు ఏదైనా ఇబ్బంది కలిగినట్లయితే ఓపికగా వినండి దాన్ని అధిగమించే మానవ ప్రయత్నం చేయండి ఏడాది తర్వాత ఆ భాగ్యస్థానంలో రవి సంచార స్థితి ఉండడం వల్ల భార్యాభర్తలు ప్రేమికులు పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాల్లో స్వల్పమైన ఆటంకాలు ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది అవి శాశ్వతం కాదు అవి తొలగిపోతాయి మౌనంగా ధ్యానంగా చిరునవ్వుతో స్వీకరించండి ఇద్దరి వ్యక్తులు ఏదైనా చెప్తే వినే ప్రయత్నం చేయండి అన్నింట సమస్యలు వాటంతటవే తొలగిపోతాయి రాజస్థాన్లో వృత్తి ఉద్యోగ వ్యాపార రాజకీయ స్థానాలలో దేవగురు బృహస్పతి పన్నెండు సంవత్సరాల తర్వాత సంచారం చేయడం వలన పుష్కర స్నానం చేయడం ఆకుపచ్చ రంగు కలిగినటువంటి ఆహారాన్ని వస్త్రాలను దానం చేయడం పెసరపప్పుతో కొడుకున్న ఆహారాన్ని అన్నదానం చేయడం ప్రవహించే నీటిలో కొబ్బరికాయను రూపాయి బిల్లలను వేయడం వలన నూతనమైన వ్యాపారాలు ఉద్యోగాలు అంతనూ కూడా కన్యరాశి వారి సొంతం కాబోతున్నాయి అలాగనే కుజ కుజభగవాన్ ఉండడం వలన స్థిరాస్తులు చిరాస్తులు వ్యాపార అభివృద్ధి మీ యొక్క ఆలోచనలో అన్నింటా విజయం ఆహార ఉత్పత్తులు క్యాటరింగ్ కార్యక్రమాలు కార్యక్రమాలు చేసేవారు వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారంలో స్వయం వృత్తులు సేవారంగాలు మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు వ్యవసాయ సోదరి సోదరిమణులు గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు చేసేవారందరికీ కూడా ఇది చాలా శుభ సమయం అని చెప్పి కూడా గమనించాలి